Hello everyone, welcome back to my channel bannu samhithavlogs. నేను ఈ వీడియో తీయటానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నా 2 డేస్ జిమ్ని నేను పోగొట్టుకొని నా వర్కౌట్స్ అన్నీ మానేసి మరీ నేను ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో మెయిన్ అదేంటి రిలీజ్ చేయడానికి కూడా నాకు కొంచెం 3 to 4 days time పట్టింది. 2 డేస్ నా జిమ్ వదిలేశాను అండ్ 2 డేస్ నేను మా పాప కోసం టైం స్పెండ్ చేశాను. మెయిన్లీ ఇదంతా ఎందుకు చేశాను అనేది ఈ వీడియోలో వెళ్తే తెలిసిపోతుంది మీకు. సో నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Actually నా ప్రాజెక్ట్కి కూడా నేను ఇంత కష్టపడలేదేమో. నేను ఎప్పుడైనా సరే మనం చదువుకునే రోజులు వేరు, మనం కొంచెం మెచ్యూర్ అయ్యి పెద్దయ్యాక మన కిడ్స్కి చేసే ప్రాజెక్ట్స్ వేరు. సో ఏదో ఒకటి చేసేసి అయిపోయిందిలే అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే పిల్లలు ఎక్కడా తక్కువ అవ్వకూడదు, పిల్లలు ఎక్కడా అదేంటి నేను చేయలేదు సరిగ్గా అని ఫీల్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో అయినా సరే ఇంకొంచెం మనం ఎక్కువ బాగా చేస్తాం. సో నేనేం చేశాను, ఒక 2 డేస్ బ్యాక్ నుంచే ఓ చేద్దామా వద్దా, చేద్దామా వద్దా, ప్రాజెక్ట్ వదిలేద్దామా అన్న ఆలోచనలోనే ఉన్నాను. బట్ నో, తనకు ఈ స్కూల్ జాయిన్ అయిన తర్వాత నాకు తెలిసి ఫస్ట్ టైం ఈ ప్రాజెక్ట్ అనేది తనకి ఇంపార్టెంట్. సో ఎలాగైనా సరే ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి అని నేను ఫస్ట్ కావాల్సినవి అన్నీ ఒక రోజు వెళ్ళి తీసుకురావటం, మళ్ళీ ఆ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయటం ఒకరోజు. అసలు చాలా చాలా అంటే నాకు తెలిసి నా ప్రాజెక్ట్ అన్న ఇదిలో నేను బాగా కష్టపడ్డాను. సో నేను ఆ షాప్కి వెళ్తే ఎన్ని టైప్స్ వెరైటీస్ ఉన్నాయో అండి. అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి స్టేషనరీ మొత్తం మనకు కావాలనిపించేస్తుంది, అంత బాగుంటాయి కూడా. కలర్ కలర్స్, కలర్ పెన్సిల్స్, క్లే ఇవన్నీ చాలా బాగున్నాయి. అండ్ యాక్టివిటీస్ బుక్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇక్కడ అన్నీ నేను ఏమేమి చేశాను, ఏమేమి తీసుకున్నానని కూడా నేను ఈ వీడియోలో మెన్షన్ చేసి చూపించాను. సో ఇవన్నీ ప్రాజెక్ట్కి సంబంధించి నేను తీసుకుంటే ఆమె మాత్రం సింపుల్గా కూర్చొని తనకి నచ్చిన ఏదో టాయ్స్ అవి చేస్తూ ఉంది. ప్రాజెక్ట్ ఇవ్వటం తప్పు కాదు స్కూల్ వాళ్ళు, బట్ మెయిన్ ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలు ఏం చేయగలరు, వాళ్ళకి సంబంధించి ఏంటి అని ఇస్తే కొంచెం బెటర్ అనిపించింది నాకు. బట్ it's okay, మనం చేస్తూ ఉంటే అట్లీస్ట్ వాళ్ళు తెలుసుకుంటారు కదా, మన ప్రాజెక్ట్ మనం ఏం చేస్తున్నాం, ఇది నాది మమ్మీ అదేంటి అని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయించుకోవడానికైనా ఈజీగా ఉంటుంది వాళ్ళకి అని ఎక్కువ మేము డిస్కస్ చేసుకొని ఓకే ప్రాజెక్ట్ చేద్దాం అని నేను మా హస్బెండ్ డిసైడ్ అయ్యాక స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ మేము ఒకటి అనుకుంటే అది ఇంకొక రీతిలో వెళ్తూనే ఉంది. యాక్చువల్లీ తనకిచ్చిన ప్రాజెక్ట్ నేమ్ ఏంటంటే Rail transport. So rail ట్రాన్స్పోర్ట్లో మాకు ఒక కన్ఫ్యూజన్ వచ్చింది. రైల్ ట్రాన్స్పోర్ట్లో ఇప్పుడు రైల్ ఎట్లా వెళ్తుంది ఏంటి, అది ఒక్కటి చూపిస్తే సరిపోతుందా లేకపోతే టైప్స్ ఆఫ్ ట్రైన్స్ చూపించాలా అనేది అర్థం కాల. సో మెయిన్ కన్ఫ్యూజన్ అక్కడ వచ్చింది. సో నైట్ చాలా లేట్ అయిపోయింది. ఎంత లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ నేను నా half of the project complete అయ్యేసరికి 2 o'clock అయిపోయింది. అది ఇంకా స్టార్టింగే అండి, నేను మీకు చూపించింది 1 o'clockకి చూపించినప్పుడు అప్పటికే నాకు బాగా నిద్ర వచ్చేస్తుంది, ఇంకా నేను చెయ్యలేనేమో. వీళ్ళు మాత్రం హ్యాపీగా పడుకున్నారు. ప్రాజెక్ట్ అని ఇచ్చిన పాప మాత్రం శుభ్రంగా పడుకుంది. అది చేస్తూ మాత్రం నేను నిద్ర వస్తున్నా సరే చేస్తూ ఉన్నాను. నేను మర్చిపోయి ఏంటంటే ఈ ఫెవికాల్ అంటుకున్న హ్యాండ్స్ నా ఐస్లో పెట్టేసి నలిపేశాను. అప్పటికి ఫుల్ వాటర్ వచ్చేస్తున్నాయి, అసలు బాగా నిద్ర వచ్చేస్తుంది. ఇంక వీటన్నిటిలో ఇలా కాదని హాఫ్ కంప్లీట్ చేసి నేను పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఏదైతే అది రేపు చేసుకోవచ్చులే, కంప్లీట్ చేసుకోవచ్చులే అని. నేను అనుకున్న ప్రాజెక్ట్ థీమ్ ఏంటంటే ఒక రైల్వే స్టేషన్ ఉండాలి, ఒక ట్రైన్ ఆగాలి, స్టేషన్లో ఏమేమి ఉంటాయో అవన్నీ కనిపిస్తూ ఉండాలి అన్న ఇదితో ప్రాజెక్ట్ మొత్తం ఎట్లా డెకరేట్ చేశానంటే, మనకి రైల్వే స్టేషన్లో వెళ్ళంగానే మనకి ట్రైన్స్ కనిపిస్తాయి. Next dustbin, chairs, next fire pot ఉంటుంది కదా, సో బకెట్, ఇవన్నీ డీటెయిల్గా కొంచెం చేసేద్దాం అనిపించింది. సో నేనేం చేశాను, మెయిన్ అయితే ట్రైన్స్ కూడా ఏంటివి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. బుల్లెట్ ట్రైన్ ఒకటి అండ్ నెక్స్ట్ ప్యాసింజర్ ట్రైన్, ఇవన్నీ నీట్గా పెట్టేశాను. సో ఇంకా వీళ్ళ క్లాస్లో ఒక 4 మెంబర్స్కి మాత్రమే ఇట్లా ట్రైన్ ప్రాజెక్ట్ ఇచ్చారు. నెక్స్ట్ ఎయిర్ ప్రాజెక్ట్ అని ఇట్లా అంటే వాళ్ళ క్లాస్లో ఒక్కొక్క 4-5 ప్రాజెక్ట్స్ ఇచ్చారు. సో పర్లేదు, బాగానే అనిపించింది, నేను కూడా బాగానే చేశాను అనిపించింది. కానీ చిన్నపిల్లలైనా అసలు ఎంత ఓపికగా చేశారండి వాళ్ళ పేరెంట్స్, నిజంగా మెచ్చుకోవాలి. వీళ్ళ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ కూడా ఉంది అదే రోజు. అసలు ఒక్కొక్క కిడ్ని చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో. సో నేను చెయ్యకుండా ఉండటం మంచిది కాదు. సో వాళ్ళకి ఎంతో కొంత ఎంకరేజ్మెంట్ ఉంటుంది కాబట్టి, సో పేరెంట్స్ అంత సపోర్ట్ ఇచ్చి ఎంత ఎంత బాగా కష్టపడ్డారంటే, అఫ్కోర్స్ కొన్ని పిల్లలు చేసినా కొన్ని పేరెంట్స్ సపోర్ట్ లేనిదే పిల్లలు అసలు ఏం చేయలేరు కూడా. సో డెఫినెట్గా నాకు తెలిసి ఆ పిల్లలు కూడా చేసే ఉంటారు. అసలు వాళ్ళ క్రియేటివిటీకి, వాళ్ళ ఐడియాకి అంత ప్రాజెక్ట్ చేసినా సరే వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది.
ఇట్లా ఇది ఈ ప్రాజెక్ట్ ఇది అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో ఆ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా బాగా అనిపించింది. పిల్లలు నేర్చుకొని ఇంకా మరీ చెప్తున్నారు. సో అప్పుడప్పుడు స్కూల్ వాళ్ళు ఇట్లా పెట్టడం కూడా చాలా ఇంపార్టెంటే అని అనిపించింది. సో అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఈ ప్రాజెక్ట్స్ నడుస్తూనే ఉంటాయి. సో చిన్నపిల్లలది ఒక ప్రాజెక్ట్, పెద్దవాళ్ళది ఒక ప్రాజెక్ట్, అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. మా పాపకి ఇచ్చింది మాత్రం ట్రాన్స్పోర్టేషన్, Rail Transport. So దాని గురించి అది అయిపోయిన తర్వాత ఇంకా మిగిలిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దాము, తనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను మొత్తం తీసుకెళ్ళి ప్రతి ఒక్క క్లాస్కి తనకి ఇంట్రెస్టింగ్గా ఏ ప్రాజెక్ట్ అనిపించిందో ఆ ప్రాజెక్ట్ని డీటెయిలింగ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను పాపకి. ఇట్లాంటివన్నీ చూస్తూ ఉన్నప్పుడే వాళ్ళకి ఇంకొంచెం నేర్చుకోవాలి, నెక్స్ట్ టైం ఇంకొంచెం బాగా చేయాలి అన్న ఇష్టం అనేది ఎక్కువ అవుతుంది. మీరు చూడండి, ఇప్పుడు నేను ఇన్ని ప్రాజెక్ట్స్ చూపించాను. ఇన్ని ప్రాజెక్ట్స్లో ఒక్కొక్కళ్ళ టాలెంట్ ఒక్కొక్కళ్ళది. Project of course parents support తీసుకున్నా వాళ్ళు చూడండి ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు ఈ ప్రాజెక్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ మెయిన్ కలెక్ట్ చేసుకోవటం కూడా నెక్స్ట్ టైం మనకి ఎప్పుడైనా యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఇంకేదన్నా ప్రాజెక్ట్ ఇస్తే వీటిల్లో నుంచి ఏదన్నా కలెక్ట్ చేసుకోవచ్చు అని అనిపించింది. ఇట్లాంటివి అప్పుడప్పుడు చూడటం వల్ల పిల్లలకి కూడా నాలెడ్జ్ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుంది. చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే ఈ యాక్టివిటీస్ వేస్ట్, ఇవన్నీ ఎందుకు అని అనుకుంటారు. కానీ నో, అసలు చాలా రాంగ్ అది. పిల్లలకి మనం ఎంత ఓరల్గా చెప్పినా ప్రాక్టికల్గా బ్రెయిన్కి తీసుకునేది చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ ప్రాక్టికల్గా వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకు. సో నెక్స్ట్ టైం మీ పిల్లలకి మీరు ప్రాజెక్ట్ చేస్తారా లేదా, లేకపోతే మీరు చేస్తారా, మీ పిల్లలు చేస్తారా అనేది కింద కామెంట్ రూపంలో నాకు చెప్పండి. సో డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ చేసి ఉంటే మీరు ఏ ప్రాజెక్ట్కి చేశారనేది కూడా డీటెయిల్ చెప్పండి. మేబీ ఫస్ట్ టైం అవ్వటం వల్ల నా ప్రాజెక్ట్ కొంచెం తక్కువ అనిపించిందేమో, కానీ నెక్స్ట్ టైం ఇచ్చే టాపిక్ని దాన్ని బట్టి చూస్ చేసుకొని ఇంకొంచెం బాగా చేయాలి. సో ఇంతమంది పిల్లలు బాగా చేస్తున్నప్పుడు మనం కూడా ఇంకొంచెం బాగా చేయాలి. ఈసారి సంహిత చేతనే చేపిద్దాం అనుకుంటున్నారు ప్రాజెక్ట్స్ అన్నీ. సో తనకు కూడా నీట్గా ప్రతి క్లాస్కి తీసుకెళ్ళి, మనకు కొంచెం ఓపిక ఉండాలండి పేరెంటింగ్గా. మనకు కొంచెం ఓపిక ఉంటే పిల్లలకి ఏదైనా చెప్పగలం, ఎక్స్ప్లోర్ చేయగలం. ఫస్ట్ ఇప్పుడు మన క్లాస్ వరకు మనం చూపించుకొని చాలు, ఇంకా ప్రాజెక్ట్స్ అయిపోయినాయి, సైన్స్ ఎగ్జిబిషన్ లేదు ఏం లేదు మనం వెళ్ళిపోదాం అని ఇంటికి తీసుకెళ్ళిపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? నెక్స్ట్ ఇది తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో కొంచెం ఓపిక పేరెంట్స్ అనేది మీకుండి వాళ్ళకి ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి నాలెడ్జ్ పెంచితే డెఫినెట్గా వాళ్ళు అనుకున్న గోల్ని సక్సెస్ అవుతారు. అది మనం ఏదో పెద్దయ్యాక నేర్పిద్దామని కాకుండా చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పించండి, ట్రై చేయండి. ఎప్పుడైతే మనం చిన్నప్పుడు మనం మైండ్లో వాళ్ళకి నీట్గా పెడతామో అప్పుడే వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అనేది ఆ ఏజ్లో నుంచే చేంజ్ అవుతూ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. అసలు ఒక్కొక్కరి పిల్లలు ప్రాజెక్ట్స్ చూస్తుంటే ఎంత ముచ్చటేసిందో, అంత బాగున్నాయి ప్రాజెక్ట్స్ ఇక్కడ. నేను ఇంకా చాలా వరకు డిలీట్ చేసేసానండి, ఎక్కువ ప్రాజెక్ట్స్ పెట్టలేకపోయాను, వీడియో లెంత్ కూడా అవుతుందని. సో ఇక్కడైతే పాపకి అన్నీ చూపిస్తున్నాను, తను ఏమేం మెటీరియల్ వాడారు, ఏ వాడారు అని కూడా తనకి చూపిస్తున్నాను. తనైతే అన్నీ పట్టుకొని చూసేస్తుంది అనమాట, మమ్మీ ఇదేంటి ఇదేంటి అని. బట్ ప్రాజెక్ట్స్ కదా ఎక్కడ పాడైపోతాయో అని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే, జస్ట్ ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేసేసాను. అదంతా అయిపోయిన తర్వాత వీళ్ళకి ఒక ట్రస్ట్కి డొనేట్ చేయడానికి పిల్లలందరూ కలిసి ఒక చిన్న food court and next games ఇట్లాంటి వాటికి అన్నిటినీ ఎంకరేజ్ చేశారనమాట. వీళ్ళు పిల్లలందరూ పార్టిసిపేట్ చేసి అక్కడ వచ్చిన డొనేషన్తో ఒక ట్రస్ట్కి సబ్మిట్ చేస్తారు. సో చుట్టూ అదంతా అయిపోయిన తర్వాత ఆ పాపను కూడా మొత్తం చూపించి స్కూల్లో ఎలా జరుగుతుంది ఇది అని నేర్పించి అంతా అయిపోయిన తర్వాత మేము మళ్ళీ హ్యాపీగా ఇంటికి వచ్చేసాం. సో ఇది మా కంప్లీట్ వ్లాగ్. సో మా పాప ప్రాజెక్ట్ తనే కాదు మేము కూడా ఎంతో కొంత నేర్చుకున్నామని అనుకుంటున్నాం. సో నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.